అక్కడ ఉంది కనీసం అతని పేరు అక్కడ ఉంది, కానీ ఎంత ఎంత కట్టింది చెప్పడు. అభిషేకం ఎంత, అన్నభిషేకం ఎంత అది చెప్పడు. ఎందుకంటే ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా బాధేస్తుంది. అట్లాగే మర్రిచెట్టు సంఘం మీ అందరికీ తెలుసు, ఒక ఆమె నిద్ర మాత్రం మింగి ఆత్మహత్య చేసుకుంది. నిద్ర మాత్రం మింగి ఆత్మహత్య చేసుకుంది. ఆమె ఉపాధ్యాయురాలు. పాపం ఆమె సంపాదించిన జీతభత్యాలు మొత్తం కూడా దాదాపు 40 లక్షల రూపాయలు ఆమె కట్టేసింది. టెన్షన్ భరాయించలేక ఆత్మహత్య చేసుకుంది. అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంట్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన, ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా స్పందించాగా. పవన్ కళ్యాణ్ ఇట్లాంటివన్నీ పట్టించుకోడు. అతనికి ఏముంది, అతనికి 60 కోట్లు నెలకు వస్తుంది చాలు. పవన్ కళ్యాణ్ స్పందించి కావలికి వచ్చి ఆ కాపు సామాజిక వర్గానికి న్యాయం చేసి వారికి అది ఇప్పిస్తే బాగుంటుంది. ఆ టెన్షన్లో ఆ కానిస్టేబుల్ రమేష్ చనిపోయాడు. నేను వాళ్ళ ఇంటికి పోయాను. వాళ్ళ బాగా పాపం ఏడుస్తూ ఆ రోజు ఈ విధంగా, అన్నా డబ్బులు కట్టాడన్నా, పోలీస్ కంప్లైంట్ ఇచ్చేదానికి కూడా లేదన్నా, ఆ టెన్షన్కి రోజు అతను ఏడుస్తూ చాలా టెన్షన్ పడేవాడన్నా, ఆ టెన్షన్ వల్ల అతను చనిపోయాడన్నా అని చెప్పి ఆ రోజు నాకు చెప్పడం జరిగింది. నిజంగా చాలా బాధేసింది. చిన్న పాప, ఆమెకి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అంటే పాపం ఒక అన్నగాడు ఉన్నాడు అనుకుంటా సేమ్ డిపార్ట్మెంట్లో, అతన్ని కూడా పాపం భయపించినట్టుంది ఈ రాజేశ్వరరావు డిఎస్పీ గారు. ఎక్కడైనా చెప్పామంటే నీ తాట పీకతాం, ఇదే వాళ్ళ సోది. ఏముంది ఆర్డినరీ వాడిని భయపించేది ఏముంది, నాకే వార్నింగ్ ఇస్తున్నాడు ఆ సిఐ రాజేశ్వరరావు.
రాజేశ్వరరావు గారు, సిఐ గారు, నీ వార్నింగ్కి నువ్వు కేసులు పెడితే, అక్రమ కేసులు పెడితే, 100 కేసులు పెట్టినా మేము భయపడము. కావాలంటే నువ్వు అక్రమ కేసులు పెట్టి జైలు పంపించినా I don't care. కానీ నీ సంగతి ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు మాకు టైం వస్తుంది. తప్పకుండా ఈ మొత్తం కేసు బయటికి లాగతాం. దాంట్లో ఎవరెవరు ఏమేమి తిన్నారో మొత్తం కక్కిస్తాం. వాడిని తీసుకొచ్చి మళ్ళా ఆ డబ్బులు ఎక్కడున్నాయో పేద ప్రజలకి కట్టించే బాధ్యత తప్పకుండా మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. ఎవరైతే తిన్నారో గాలి కృష్ణారెడ్డి కావచ్చు, నువ్వు కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, ఇంకా చోటా మోటా కానిస్టేబుల్ కావచ్చు, ఎవరన్నా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీ దొంగ భయపెట్టేదానికి, మీరు పెట్టే కేసులకి, అక్రమ కేసులకి మేము ఎవరం కూడా భయపడమని కూడా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఆయనతో పాటు కలిసిన అయోధ్య కావచ్చు, తిరుమలగిరి కావచ్చు, ఇదంతా ఏయ్ మమ్మల్ని ఎవడు ఏం చేసేది, ఏం పీకేది, ఎమ్మెల్యే సపోర్ట్ మాకుంది, ఏం పీకతా పీకండి చూస్తాం, మా జోలికి వస్తే మీరు ఎంత తేస్తాం అని వారు బెదిరిస్తూ ఉన్నారు. ఇది ఇంకా చాలా దారుణంగా ఉంది. దానికి ఈ ఎంప్లాయీస్ ఎవరైతే పెట్టున్నారో డబ్బులు వారు భయపడిపోతున్నారు. అదేవిధంగా డబ్బులు ఎవరైతే క్యాష్ కట్టున్నారో వాళ్ళందరినీ భయపెట్టేస్తున్నారు. బయటకు వచ్చి చెప్పారంటే మీ సంగతి చూస్తామని చెప్పి ఆ విధంగా భయపెట్టేస్తున్నారు. అందుకే ఈరోజు మేము సిఐ రాజేశ్వరరావు కానీ డిఎస్పి కానీ ఇప్పటికైనా మేము అడుగుతా ఉన్నాం, మొత్తం ప్రతి ఒక్కటి ప్రజలకి తెలియజేయండి. ఎవరెవరి మీద ఎంతెంత అమౌంట్ ఉందో, ఎవరెవరి కాడ ఎంతెంత రికవర్ చేశారో, ఆ 11 ఏజెంట్ యొక్క ఆస్తులు బిఫోర్ ఈ 21కి ముందు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయి, మొత్తం ఆధారాలన్నీ తీసి బయట పెట్టాలని మేము చెప్తున్నాం. మీరు నిష్పక్షపాతంగా చేస్తే కరెక్ట్. అయినా కూడా మీ మీద నాకు నమ్మకం లేదు బా, మేము నమ్మే పరిస్థితి. ఎందుకంటే మా కేసు కానీ మాకు అర్థమవుతుంది కదా పాపం. ఎందుకంటే శ్రీకాకుళంలో అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిన అతని పేరు ఎంతబ్బా? కామయ్య దేవకుమార్. కరెక్ట్ చెప్పారు, టకా అని చెప్పేస్తావా?
ముద్దాయి కదా.
దేవకుమార్ అతనేనా నిన్ను అటువంటి దొంగ కేసు పెట్టి నిన్ను కూడా పంపించింది దేవకుమారు. తర్వాత దేవకుమారుని, ఎందుకంటే అతనికి మనకి అసలు సంబంధం లేదు ఎప్పుడు ఎక్కడెక్కడ ఈ కేసులో కానీ ఈ కొట్టే దాంట్లో ఎక్కడ మేము వేయం కాబట్టి, ఎవరు వేయం కాబట్టి, కానీ అతని మీద బలవంతంగా చెప్పి పెట్టించినట్టున్నారు. అది తర్వాత అడిగితే నేను పెట్టకపోతే ఇంకెవరైతే అతను పెట్టిస్తా కదా బా, అందుకని నేను పెట్టాను. సో ఎంత కిరాతకంగా, ఎంత క్రూరంగా జరిగి ఉంటే ఈ కావ్య కృష్ణారెడ్డి స్వప్రయోజనాల కోసం, ఈ సిఐ గారు స్వార్థం కోసం, డిఎస్పి గారు వాళ్ళ స్వార్థం కోసం ఇంతమందిని బలి చేయడం న్యాయమా అని అడుగుతా ఉన్నాను. ఒక్కసారి వాళ్ళ ఆక్రందన, వారు పెట్టిన ఆ డబ్బు ఎవరెవరికి ఇచ్చారు, ఎంత బాధపడతా చెప్తున్నారో ఒక్కసారి మీరు.